Hello guys, welcome to the Marketing Millionaire channel. So ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి టాపిక్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఏంటో టాపిక్ అని అంటే లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ. సో మన జీవితాన్ని మార్చుకునే ఒక గొప్ప అవకాశం గురించి ఈరోజు మీ గురించి మీ దగ్గర తీసుకొచ్చాను. సో ఏంటి దాని గురించి చూసుకుంటే, సో ఒక మనిషి పుట్టిన తర్వాత ఎంతో కష్టపడుతుంటాడండి డబ్బు సంపాదించడం కోసం. సో ఆ డబ్బు సంపాదించడానికి గల కారణం ఏంటనే దాని గురించి చూసుకుంటే, ఒకటి తిండి తినడం కోసము, రెండు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసము, మూడు వచ్చేసి కోరికన్న కోరికలను తీర్చుకోవడం కోసము, నాలుగోది వచ్చేసి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో, పిల్లలు ఎవరికైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు కోసము ఎంతో కష్టపడుతుంటారు అనమాట. సో మరి ఇక్కడ ఎంత కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాం కదా, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకొని డబ్బు సంపాదిస్తుంటారు. మరి ఏంటి ఆ మార్గాలు అనే దాని గురించి చూసుకుంటే, కొంతమంది వ్యవసాయం చేస్తారు, కొంతమంది డ్రైవింగ్ చేస్తుంటారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా. సో ఆ చదువుకున్న వాళ్ళు అయితేనేమో ప్రైవేట్ జాబులు చేస్తారు, కొంతమంది కొంతమంది గవర్నమెంట్ జాబులు చేస్తుంటారు. అలాగే ఎక్కువ కొంతమంది ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించాలనుకునే ఆలోచన కనుకుంటే సో కొంతమంది బిజినెస్ ఆలోచించుకుంటారు అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. సో కానీ ఇక్కడ చూసుకుంటే భూమి మీద పుట్టిన మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు మార్గాలు ఉంటాయండి. సో ఏంటి ఆ రెండు మార్గాలు అంటే, ఒకటి వచ్చేసి జాబ్, జీతానికి పనిచేసే వాళ్ళు. సో రెండోది వచ్చేసి బిజినెస్ అండి. సో ఈ బిజినెస్ ఏంటంటే సొంతంగా వ్యాపారంగా చేసుకోవాలి, సొంతంగా ఎక్కువ డబ్బు సంపాదించుకోవాలనే వాళ్ళకి బిజినెస్ అవకాశం ఉంది. సో ఒకసారి గమనిస్తే చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ ఇంజెక్ట్ చేస్తారు, జాబ్ చేయండి, మంచిగా చదువుకొని మీకు మంచి జాబ్ వస్తుంది, జీవితమే మారిపోతుంది. కానీ ఇక్కడ మనం గమనిస్తే మనం జాబ్లో ఎంత సంపాదించుకోవచ్చు అని అంటే ఇక్కడ ఇరవై వేల నుంచి యాభై వేల వరకు మనం డబ్బు సంపాదించుకోగలం. కానీ ఇక్కడ బిజినెస్లో గమనిస్తే మనము అన్లిమిటెడ్ ఇన్కమ్ ఉంటుందండి. సో ఇక్కడ ఒకసారి ఆలోచించండి, ప్రపంచంలో ఉన్న కోటీశ్వర్లందరూ కావచ్చు, కుబేరులందరూ కావచ్చు, ఏం చేసి డబ్బు సంపాదించారంటే వీళ్ళందరూ కూడా జాబులు చేయలేదండి, వీళ్ళు బిజినెస్ చేసి డబ్బు సంపాదించారు. సో మరి ఇక్కడ గమనిస్తే but why don't you choose business, మనం అందరం కూడా బిజినెస్ ఎందుకు ఎంచుకోవచ్చట్లేదు అంటే కారణం ఏంటంటే ఇక్కడ మూడు కారణాలు ఉన్నాయండి. ఏంటి కారణాలు అంటే, ఒకటి ఇన్వెస్ట్మెంట్ పెట్టలేక, రెండోది వచ్చేసి రిస్క్ తీసుకోలేక, మూడోది వచ్చేసి మన మన తాత ముత్తాతలు కావచ్చు, మన నాన్న వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా బిజినెస్ చేయలేదు కాబట్టి వాళ్ళు మనకి ఎక్స్పీరియన్స్ ఇవ్వట్లేదు కాబట్టి మనం ఈ బిజినెస్ అనేది ఎంచుకోవట్లేదు. కానీ రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా మనం ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి, ఒక పేదవాడి నుంచి ధనవంతులు మారడానికి
రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా సో మనకి ఏమన్నా అవకాశం ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంది. సో ఏంటనంటే లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ. సో దీంట్లో భాగంగా మనకి డైరెక్ట్ సెల్లింగ్ ఆపర్చునిటీ అనేది మనకి ప్రొవైడ్ చేస్తుంది. దీన్నే నెట్వర్క్ మార్కెటింగ్ అని కూడా అంటారండి. Direct selling and network marketing. So ఈ రెండు పేర్లు కూడా ఒకటే అనమాట. సో ఇది అమెరికాలో స్టార్ట్ అయింది, మన భారతదేశంకి వచ్చింది. మన భారతదేశంకి వచ్చిన తర్వాత ఎన్నో మోసాలు అయితే జరిగినాయి. సో ఆ మోసాల తర్వాత గవర్నమెంట్ దీన్ని గమనించి సో మనకైతే దీనికి ఒక గైడ్లైన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ గైడ్లైన్స్ తర్వాత సో వీటిల్లో ఎన్నో కంపెనీలు రన్ అవుతున్నాయి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో. మన కంపెనీ పేరంటే Vestige Marketing Private Limited. So ఈ Vestige Marketing Private Limited company ఎవరు స్టార్ట్ చేశారు సార్ అంటే గౌతమ్ బాలి, కన్వర్ బీర్ సింగ్, దీపక్ సూద్, వీళ్ళు ముగ్గురు మన కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది సార్ అంటే రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది. జూన్ రెండవ తారీఖున కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల నాలుగు జూన్ రెండవ తారీఖున స్టార్ట్ అయిన కంపెనీ మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండవ తారీఖు ఈరోజు, మరి అంటే ఈ కంపెనీ పెట్టి ఈ రోజుకి ఇరవై ఒక్క సంవత్సరం కంప్లీట్ చేసుకుంటుంది. సో మరి ఇరవై ఒక్క సంవత్సరం గాను రెండు వేల నాలుగులో ఎలా స్టార్ట్ అయింది అన్న దాని నుంచి ఈరోజు మనం మాట్లాడుకుంటే రెండు వేల నాలుగులో కంపెనీ స్టార్ట్ అయినప్పుడు రెండు ప్రొడక్ట్లతో స్టార్ట్ అయింది, రెండు ఆఫీసులు, ఆరుగురు డిస్ట్రిబ్యూటర్స్తో మన ఇండియాలో స్టార్ట్ అయిన కంపెనీ ఏకైక company Vestige Marketing Private Limited రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండో తారీఖు ఈరోజు చూసుకుంటే మరి కంపెనీ యొక్క ఇరవై ఒక్క సంవత్సరం గ్రోతింగ్ చూసుకుంటే రెండు ప్రొడక్ట్స్ కాస్త నాలుగు వందల యాభై రకాల ప్రొడక్ట్లు ఉన్నాయి, రెండు ఆఫీసులు కాస్త పదివేలకు పైగా ఆఫీసులు ఉన్నాయి, ఆరుగురు డిస్ట్రిబ్యూటర్స్ కాస్త నాలుగు కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ అయ్యారు. ఈరోజు మనం గమనిస్తే ఒక మన భారతదేశంలో స్టార్ట్ అయిన కంపెనీ ఇప్పుడు తొమ్మిది దేశాలకు పైగా వెళ్తుందండి. ఒకసారి ఆలోచించండి. సో మరి అలాగే ఇక్కడ గమనిస్తే మనం అందరం కూడా ఎన్నో ప్రొడక్ట్స్ వాడుతున్నాం. మరి ఇక్కడ మన భారతదేశంలోని గవర్నమెంటే చెప్తుంది, అలాగే మన మోదీ గారు కూడా చెప్తాడు. సో మనం స్వయం ఉపాధి, సో మన ప్రొడక్ట్స్ ఏవైతున్నాయో మన ప్రొడక్ట్స్ను వాడుకోండి, మీరు డబ్బు సంపాదించుకోండి అని చెప్తున్నారు. మరి ఇక్కడ గమనిస్తే మన దగ్గర దొరికే ప్రొడక్ట్స్ ఏమేంటి అని చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్కి సంబంధించి B P, sugar, thyroid, heart attack, so ladies personal problems కావచ్చు, so any problem hundred percent best supplements మన దగ్గర మన దగ్గర దొరుకుతున్నాయి. సో వీటన్నిటికి సంబంధించి సో మనం ఇంతకుముందు తిన్న తిండి వేరు, ఇప్పుడు తినే తిండి వేరు, ఇంతకుముందు పండించిన పంట విధానం వేరు, ఇప్పుడు పండించే పంట విధానం వేరు, టోటల్లీ చేంజ్ అయిపోయింది. సో దానికి సంబంధించి మన కంపెనీ ఏం చేసిందంటే సప్లిమెంట్స్ని తయారు చేసింది. ఇవి తీసుకోవడం ద్వారా మనకి ఏవైతే లోపం ఏదైతే ఉందో విటమిన్లు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, క్యాలరీస్, మినరల్స్ ఇవన్నీ కూడా మనం తీసుకోవడం ద్వారా, ఇవి తీసుకోవడం ద్వారా మన బాడీకి ఇవన్నీ అంది మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది అనమాట. సో అందులో భాగంగా తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో కావాల్సింది అంటే లిక్విడ్, బట్ట liquid, floor cleaner, toilet cleaner, సోపులు, పేస్ట్లు, కుకింగ్ ఆయిల్, షాంపూలు, హెయిర్ ఆయిల్, చాయపత్త, కాఫీ పొడి, ఇవన్నీ ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర దొరుకుతున్నాయండి. సో అలాగే నెక్స్ట్ మీరు గమనిస్తే అలాగే మన బ్యూటీషియన్కి సంబంధించి లేడీస్, జెంట్స్ ప్రతి ఒక్కరు కూడా యూస్ చేస్తున్నారు. ఫేస్ క్రీమ్లు, ఫేస్ వాష్లు, లిప్టిక్లు, నెయిల్ పాలిష్ ఇవన్నీ ప్రొడక్ట్స్ కూడా మనం వాడుతున్నాం. సో అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనకి టూ వీలర్స్కి, ఫోర్ వీలర్స్కి ఇంజన్ ఆయిల్స్ దొరుకుతున్నాయి. అలాగే వాటర్ ప్యూరిఫైర్, ఎయిర్ ప్యూరిఫైర్, వీటన్నిటితో పాటు మనకి ఇప్పుడు ప్రజెంట్ మనందరం కూడా అనుకుంటున్నాము రైతే రాజు. మరి ఈ రైతే రాజుకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి కూడా అద్భుతమైన ప్రొడక్ట్స్ మన దగ్గర దొరుకుతున్నాయి. ఏరు పెరుగుదలకి, మొక్క పెరుగుదలకి, పూత రావడానికి, కాయ రావడానికి, వీటన్నిటికి కూడా మన దగ్గర వ్యవసాయానికి సంబంధించిన ప్రొడక్ట్లు కూడా మన దగ్గర దొరుకుతున్నాయి. సార్ మరి ఇక్కడ ఇవన్నీ ప్రొడక్ట్స్ కూడా మనం బయట వాడుతున్నాము, ఇక్కడ కూడా వాడుతున్నాం. మరి వీటికి దానికి తేడా ఏంటనంటే బయట వాడుకునేవన్నీ కూడా కెమికల్ ప్రొడక్ట్లు, ఇక్కడ వాడేవన్నీ కూడా ప్యూర్ ఆర్గానిక్ న్యాచురల్ ప్రొడక్ట్లు. మనం బయట ఎలా యూస్ చేస్తున్నాం, ఇప్పుడు ఇక్కడ ఎలా యూస్ చేస్తున్నాం అన్న దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో మరి ఇక్కడ చూసుకుంటే మనం బయట వాడే పద్ధతిని ట్రెడిషనల్ మార్కెటింగ్ అంటారు. ఈ ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఎలా జరుగుతుందంటే మనం కొనే ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా ఎక్కడ కొంటామండి? కిరాణా షాపు, డిమార్ట్, సూపర్ మార్కెట్. మరి ఈ మూడు చోట్ల నుంచి మనం ప్రొడక్ట్ కొంటున్నాం. మరి మనం కొనే ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా ఎవరు తయారు చేస్తున్నారు? ఒక కంపెనీ తయారు చేస్తుంది. కంపెనీ తయారు చేసి మన దగ్గరికి పంపిస్తుంది. మరి కంపెనీ తయారు చేసి మన దగ్గరికి పంపించడానికి మధ్యలో కొంతమంది మధ్య వ్యక్తులు ఉంటున్నారు. వాళ్ళు ఎవరు? హోల్సేలర్లు, స్టాకిస్టులు, డిస్ట్రిబ్యూటర్లు, డీలర్లు, రెఫరెంట్లు, రిటైలర్లు. వీళ్ళందరినీ దాటుకొని మన దగ్గరికి రావాలి. వీళ్ళే కాకుండా మనం ప్రతిదీ కూడా అడ్వర్టైజ్మెంట్ రూపంలో చూస్తున్నాం. దానికి ఎవరు అడ్వర్టైజ్ చేస్తున్నారు? హీరోలు, హీరోయిన్లు, క్రికెటర్లు, వీళ్ళందరూ కూడా అడ్వర్టైజ్ చేస్తున్నారు. మరి దీని పరంగా చూసుకుంటే ఈ మధ్య వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఊరికనే పని చేస్తారా? చేయరు. సో మరి ఇక్కడ చూసుకుంటే ఈ మధ్య వ్యక్తులందరికీ కూడా డబ్బు కావాలి. మరి ఈ డబ్బు ఎవరు ఇస్తున్నారంటే మనం ఇస్తున్నాం. మనం
మనం ఇచ్చి వాళ్ళని ధనవంతులు చేస్తున్నాం. సో ఎలా ఇస్తున్నాం అనే దాని గురించి చూసుకుంటే, ఒక కంపెనీ ముప్పై రూపాయలు ప్రొడక్ట్ తయారు చేసి అక్కడి నుంచి మన దగ్గరికి పంపిస్తే అక్కడ వంద రూపాయలు అవుతుంది. మరి ముప్పై రూపాయలు కొనాల్సిన వస్తువు వంద రూపాయలు పెట్టుకుంటున్నాం, అదనంగా డెబ్బై రూపాయలు పే చేస్తున్నాం. అది ఎవరు తింటున్నారంటే మధ్య వ్యక్తులు. సో ఇక్కడ వీళ్ళు తిని వీళ్ళు ధనవంతులు అవుతున్నారు. ఇది ట్రెడిషనల్ మార్కెటింగ్. కానీ ఇక్కడ మన కంపెనీ ఏమంటుందంటే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కంపెనీ కూడా ప్రాఫిట్ ముప్పై రూపాయలు వచ్చుకుంటుంది, అక్కడి నుంచి మన దగ్గర వచ్చి వంద రూపాయలు అవుతుంది. కానీ మధ్యలో ఉన్న సెవెంటీ పర్సెంట్ ఏదైతే ఉందో ఈ సెవెంటీ పర్సెంట్ కూడా మనకే ఇచ్చేసి మనల్ని ధనవంతులు చేస్తానని కంపెనీ ఇక్కడ చెప్తుంది. అలాగే ఇక్కడ వాడుకునే ప్రొడక్ట్లన్నీ కూడా నాసి రకం కెమికల్ ప్రొడక్ట్లు. ఇవి వాడుకున్న ద్వారా అనారోగ్య ఫలం అవుతాము. కానీ ఇక్కడ వాడుకునే ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా ప్యూర్ ఆర్గానిక్ న్యాచురల్ కాబట్టి మన హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడ డబ్బు సంపాదించుకోవచ్చు, అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మరి ఈ కంపెనీలో జాయిన్ అవ్వాలంటే మనం డబ్బులు కట్టాలంటే ఎటువంటి జాయినింగ్ ఫీ లేదు. సో నో ఫీజు అనమాట ఇక్కడ మెయిన్ మనం జాయిన్ అవ్వాలంటే. సో మరి ఇక్కడ జాయిన్ అవ్వాలంటే ఎనీ ప్రూఫ్, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా మీ ప్రూఫ్ పంపిస్తే సో మీకు ఫ్రీగా ఐడి నెంబర్ అనేది ఇస్తాము. సో ఐడి నెంబర్ ద్వారా మీరు బిజినెస్ని బిల్డ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మీ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత so bank details, PAN details add చేస్తే మీకు ఎవ్రీ మంత్ పదో తారీఖున పే అవుట్ అనేది మీకు అందిస్తుంది అనమాట. సో అలాగే ఇక్కడ మీకు కన్నా కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేస్తే for more information, other contacts, అలాగే టీమ్ సపోర్ట్ మేము ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాం. సో మా టీం పేరు team helping hands. For more information కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Thank you. Wish well.